<laughs> డాన్స్ అంటే ఇష్టం కదా!
ఆ! డాన్స్ ఓకే. దాన్ని ఆ!
ఆ! డాన్స్ గురించి చదువు
చదువుకోవాలనిపియలే? అవునా? టెన్త్‌తోనే ఆపేసావా చదువు?
ఇప్పుడు ఇప్పుడు ఆపేసాను మొత్తానికి ఆపేసాను. నేను అందుకే లిరిని ఎందుకు ఒరేయ్ చదువు బాగా ఇంపార్టెంట్ రా చదువురా అని చెప్పి వానికి దండం పెడతాను రోజు.
పోనీ ఆ! ఆ! టెన్త్ తర్వాత మళ్ళీ చదవాలని అనిపియలేదా? ఒక రెండు, మూడు
అనిపించింది కానీ అప్పుడు ఆ! ఇంక రాదు ఇంకా. అది పోయినా కూడా రాదు.
బా చదివేదానివా టెన్త్ వరకు? నైన్త్ వరకు. సారీ నైన్త్ లాగా స్టార్ట్ అయింది. నైన్త్
సెవెంత్ వరకు బాగా చదివానులే. ఎయిత్ నుంచి ఇంక ఇంట్రెస్ట్ లేదు.
అ అయితే మీ లవ్ ఎయిత్ నుంచి స్టార్ట్ అయింది.
<laughs> అలాగా.
కదా! చూసావా?
చదవలేదు ఇంకా.
ఆ! ఆ!
చదువు ఇటు ఇప్పుడు కూడా నాకేదన్నా మెసేజ్ వచ్చినా ఏదన్నా యూట్యూబ్ నుంచి చిన్న ఫోన్ డ్యాడీకి ఉండేది అప్పుడు.
ఫోనుందా నీకు ఎయిత్ నుంచి? ఆహా! టెక్స్ట్ మెసేజ్‌లు పెట్టేవాడా? T T T.
అయ్య! మెసేజ్‌లు అలా ఏం చేసుకోపోయేటోళ్ళం మేము.
చాటింగ్ అవేం చేసుకున్నా ఫోన్‌లు, దుప్పట్లు హలో <laughs> ఆ!
ఏ అలా ఏం లేదప్పుడు. అయ్యయ్యో! అంతకన్నా అసలుకే లేదు. లేదు.
అసలా?
అస్సలు లేదు అలాగా.
ఓన్లీ ఎళ్లి కలిసి హాయ్, బాయ్.
కలిసి అప్పుడు డాన్స్ క్లాస్ ఉండేది. డాన్స్ క్లాస్‌లోకెళ్ళి డాన్స్ నేర్పించేది అలాగలా.
సినిమా మీ దాని మీద ఒక స్టోరీ చిన్న షార్ట్ ఫిల్మ్ చేయాలి.
<laughs> మరి ఫోన్ గంటలు గంటలు ఫోన్ మాట్లాడి
అలాంటివేమి లేవు. హ్మ్. ఓకే. ఇది ఒక కొత్త రకమైన స్టోరీ.
ఆ! కొత్త రకంగా.
యాహ్! హ్మ్. ఇప్పుడు ఏ చానెలు? మీ చానెలు?
ఇప్పుడు జాన్‌లిరి మ్యూజిక్.
మ్యూజిక్ అదొక్కటే ఉందా చానెల్?
అదొకటే ఉంది.
ఒక చానెలే ఉంది.
హ్మ్.
ఇప్పుడు అదొకటే అందులోనే నీ వీడియోస్ ఏమైనా Yeah!
అందులోనే అన్ని videos.
Jani master issue తర్వాత
హ్మ్.
Shekhar master and Jaanu Lyri వీళ్ళదే ఇష్యూ అని చెప్పి కొన్ని అవును.
అబ్బో! చాలా మంది అన్నారు. ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చారు.
హ్మ్.
ఏమో తెలీదు. ఒ ఒ కొందరైతే <clears throat>
ఆ! అవునవును. దాని దాని గురించి మాట్లాడు. దాని గురించి నీ కామెంట్స్.
ఏం చెప్తాం? తెలియని వాళ్ళకి ఏం చెప్తాము?
హ్మ్.
అంటే ఇప్పుడు తను నన్ను మెచ్చుకోవడము అయితే యాక్చువల్లీ ఇప్పుడు జానీ మాస్టర్ జరిగింది కదా!
మీ ఇద్దరిని ఎందుకు కలిపారు? హ్మ్.
ఇప్పుడు మాస్టర్ నన్ను మెచ్చుకుంటారు. జాను జాను అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొందరు నెగెటివ్ పీపుల్స్ ఏముంటారు? ఇప్పుడు నేను నా నేను నచ్చిన వాళ్ళు అబ్బా! శేఖర్ మాస్టర్ నచ్చింది జానమ్మ డాన్స్ నచ్చిందని హ్యాపీ ఫీల్. నెగెటివ్ వాళ్ళు అబ్బా! ఈమెను మెచ్చుకోవడం అవసరమా? జాను జాను అ- అవసరమా అని చెప్పేసి ఒక ట్రోల్ క్రియేట్ చేశారు.
హ్మ్.
ఆహా! నెక్స్ట్ మీ ఇద్దరు అయితే ఇంకా. అంటే ఢీ నుంచి వచ్చింది కదా ఆ అమ్మాయి కూడా.
అవును. అవును. అవునవును.
అలాగాని ఇప్పుడు నేను కూడా అలా ఢీ నుంచి వచ్చాను. ఇప్పుడు మెచ్చుకున్నాడు. అప్పుడు మాస్టర్ ఆమెను మెచ్చుకున్నట్టు, ఈయన నన్ను మెచ్చుకున్నాడు. అందుకే మీ ఇద్దరు లైట్ తీసుకున్నాం మేమైతే నిజంగా.
ఇప్పుడు ఆ మాస్టర్ శేఖర్ మాస్టర్ ఉండడం వల్ల నువ్వు విన్నర్ అయ్యావు. ఆయన నీ వెనక ఉన్నారని చెప్తున్నావు. దానికి?
అసలు మాస్టర్‌కి నేనెవరో తెలీదు.
హ్మ్.
ఇప్పుడు నేనెవరో తెలీదు కాబట్టి అంత ఆ సాంగ్ చేసినప్పుడు వా జాను నేను పెళ్ళయిందని తెలియదు.
హ్మ్.
పెళ్ళయిందని చెప్పాను. అన్నీ చెప్పాను. చె- ఇప్పుడు ఎవరికైనా తెలియని వాళ్ళు వచ్చి చేసినప్పుడు ఒక అద్భుతంగా చేసినప్పుడు వాళ్ళు ఎవరైతే ఏంటి మనం వెళ్ళేసి ఆ సూపర్ చేసామని చెప్తాం.
హ్మ్. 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 హ్మ్.
మాస్టర్ నన్ను పాయింట్ అవుట్ కూడా చేశాడు.
హ్మ్.
స్టైల్ బాగా రాలేదని వెస్టర్న్.
హ్మ్.
మరి అప్పుడు వీళ్ళకి చెవులు లేవు, కళ్ళు లేవా?
ఆ!
అప్పుడు చూడలేదా? జాను ఇంకా బాగా చేయాలని చెప్పాడు.
హ్మ్.
ఇప్పుడు సపోర్ట్ ఇస్తే ప్రతి సాంగ్కి మెచ్చుకోవాలి.
హ్మ్.
బాగా చేసినా బాగా చేయకపోయినా బాగా చేసావు, సూపర్ చేసావు ప్రతి సాంగ్కి చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకు మరి సాంగ్స్ బాగా రానప్పుడు కూడా నన్ను అన్నాడు, ఇంకా వెస్టర్న్ స్టైల్ నేర్చుకోవాలి, ఇంకా నేర్చుకోవాలని ఎందుకు చెప్పారు?
హ్మ్. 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 హ్మ్.
ఓకే. అది
వాళ్ళ బుద్ధి లేదు వాళ్ళకి. వాళ్ళకి ఏంటంటే రేటింగ్ కావాలి, డబ్బులు కావాలి, థంబ్‌నెయిల్స్ వేయాలి. ఊ జాను లిరి నెక్స్ట్ ఓ మా ఫొటోస్ కూడా పెట్టారు. ఏదో <laughs> పెట్టేసి ఇలా నడుచుకుంటూ నెక్స్ట్ నువ్వే, నెక్స్ట్ నువ్వే ఇలా నేను చూసి నవ్వుకున్నాను.
<chuckles> <laughs>
మీకు ఏమైనా పోయే కాలం వచ్చిందారా, ఎందుకు ఇలా చేస్తున్నారు అనుకున్నాను నేను.
పట్టించుకున్నావా? దాన్ని తీసుకున్నావా?
తీసుకోలేదు, లైట్ తీసుకున్నాను. ఒకప్పుడు జాను వేరు, ఇప్పుడు జాను వేరు.
శేఖర్ మాస్టర్‌కి మీకు మధ్యన ఈ డిస్కషన్ అయిందా ఏమైనా?
అలాంటి శేఖర్ మాస్టర్ నాతో మాట్లాడు.
మాట్లాడు.
మేము సెట్లోకి వెళ్ళినప్పుడే master good evening, master good morning అంతే.
అంతే. డా డాన్స్ షో చేయమంటే రొమాన్స్ షో చేసేస్తున్నారా? ఎక్స్‌పోజింగ్ షో చేస్తున్నారా?
అబ్బో నిజంగా
యాహ్! దీనికి ఏంటి?
అదే నేను ఇందాక చెప్పాను కదా మీకు, అది చూసినప్పుడు బాధపడ్డాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒరే ఒక తెలంగాణ అమ్మాయి వెళ్ళి ఢీ షోలో చేస్తుందంటే మీరు అందరూ ఎంత సపోర్ట్ ఇవ్వాలి మనకి, మన తెలంగాణ అమ్మాయి అని.
హ్మ్. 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 అవును. అవును.
మీకు డాన్స్ గురించి తెలియనప్పుడు తెలియకుండా ఇప్పుడు ఓ పిల్లగా వెంకటేష్ ఉంది, దానికి ఒక ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉడుకుడుకు రొట్టెలు అన్నప్పుడు ఒక ఒకదానికి ఇవ్వాలి.
అవును. బాగా ఫేమస్ గదా!
అంటే నన్ను వదిలి నన్ను వదిలిపెట్టిపోయినప్పుడు నువ్వేంటి అని అందులో వేరియేషన్స్ చూపించాను నేను, ఎక్స్ప్రెషన్స్ అన్నీ.
హ్మ్.
మీకు అదొకటే పట్టుకుంటే మీకు రాదు. ఇప్పుడు డోలో డోలో సాంగ్ ఎలా చేయాలి, నవ్వుకుంటే చేయాలా?
హ్మ్. ఆ! ఆ!
ఆ సాంగ్ ఎలా ఉందో మనం అలా చేస్తేనే కదా వాళ్ళకి నచ్చేది.
ఆ! అవునవును.
ఇప్పుడు నేను అంత బాగా చేస్తేనే కదా అది అంత బాగా అందరికీ నచ్చింది, ప్రతి ఒక్కరికి నచ్చింది.
హ్మ్. హ్మ్.
నేను అనేది ఏంటంటే సాంగ్కి ఏ ఎక్స్ప్రెషన్స్ ఉందో నేను అదే ఇచ్చాను.
హ్మ్.
వీళ్ళు దాన్ని తక్కువ తీసుకుంటే నేను ఏం చేయగలుగుతాను? డాన్స్ తెలిసినోడైతే అలా పెట్టడు.
యాక్చువల్లీ 'ఢీ షో' అంటే 'ఢీ సెలబ్రిటీ స్పెషల్ టూ' అంటే నువ్వు ఒక్కదానివే నాకు తెలిసి.
<laughs>
నువ్వు ఒక్కదానివే ఎక్స్ అంటే నువ్వు ఒక్కదానివే కనిపిస్తున్నావు.
కనిపిస్తున్నాను,
నీ ఒక్క వీడియోస్ మాత్రమే వెళ్తా బయటకొస్తున్నాయి.
బయటకు వస్తున్నాయి. నేను ఒకటి అంటాను, నచ్చినప్పుడు ఎందుకు చూడాలి?
హ్మ్.
ఈ అమ్మాయి బాగా చేయట్లే అన్నప్పుడు నీకు ఆడ ఫోటో కనిపిస్తుంది, ఫోన్ అమ్మో వద్దురా జాను అసలు బాగా చేయదురా, వద్దురా వద్దురా తీయచ్చు కదా.
హ్మ్. హ్మ్.
వాడే చూస్తాడు, వాడే కామెంట్ చేస్తాడు మళ్ళీ.
హ్మ్. అంటే దా జాను ఏం చేసిందా ఈరోజు?
అరే ఎలా చేసిందా, ఇది చూడాలి, వాడు పెట్టాలి,
ఎలా నవ్విందా? ఏ స్టెప్ ఏసిందా? ఏం ఎక్స్‌ప్రెషన్ ఇచ్చిందా? శేఖర్ మాస్టర్ ఏం కామెంట్ చేసాడా? అది చూడు.
ఇది చూడాలి, ఇదే చూస్తారు.
ఆ! ఆ! ఆ!
మళ్ళీ మనం బయటకు వెళ్ళామనుకో వాడు కామెంట్ పెట్టాడు, జానకి ఒక్కొక్క సెల్ఫీ అక్క, వాడే దిగుతాడు మళ్ళీ, మనకు తెలీదు, కంపల్సరీ దిగుతారు, కామెంట్ చేస్తారు, వాళ్ళే ఫొటోస్ దిగుతారు.
ఆ! ఆ! హ్మ్. అయ్యో!
కానీ నెగిటివ్ పట్టించుకోవట్లేదు. కానీ నా కోసం చాలా మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అక్క అక్క తెలంగాణ శకుంతల ఎలా ఉండేదో తెలంగాణకి జానక్క అయిపోయింది.
అవును. అవును.
ముసలోళ్ళు కూడా నన్ను అక్క అంటారు తెలుసా బయటికి పోతే,
జాన్ జానుంతల. శకుంతల కదా!
జాను తలరా.
జానుంతల.
<laughs> ముసలోళ్ళు కూడా నేను చేస్తాను కదా, ఒరే జానక్క వచ్చిందంటారా అంటాడు.
ఆ! ఆ! ఆ!
తాతయ్య ఏంట తాతయ్య నీకు కూడా నేను అక్కనేనా అని నేనంటే జానక్క జానమ్మ ఇది బాగా అయిపోయింది, జానమ్మ జానమ్మ జానక్క.
హ్మ్. అంటే జానక్క. యాహ్! హ్మ్. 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 యాహ్! నీ ఎంటైర్ లైఫ్‌లో నువ్వు నీ లైఫ్ గురించి నీ నేర్చుకున్నదేంటి?
నేను నేర్చుకుంది ఎంత, ఎవరిని నమ్మకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
ఒక్కటే నేర్చుకున్నాను ఇదైతే నేను ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు, తొందర పడకూడదు, ఏది తొందరపడి చేయకూడదు ఒకటి, ఎవరిని నమ్మకూడదు, మనల్ని మనం కూడా నమ్మకూడదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు నన్ను నమ్ముతున్నావా?
నిజంగా నేను నమ్మట్లేదు, నేను <laughs>
నమ్మట్లేదా? ఆహా! అదే.
ఆ! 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 నెక్స్ట్.
అలా ఇదొకటి.
హ్మ్. హ్మ్.
కష్టాన్ని నమ్ముకోవాలి.
హ్మ్.
అంటే మనకెవరో హెల్ప్ చేస్తారు, వీళ్ళ దగ్గర మనం ఇలా ఉంటే హెల్ప్ వస్తుంది అంటే రాదు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎలా ఉన్నావో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నీ క్యారెక్టర్ అలాగే ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఒక దానికోసం దిగజారిపోకూడదు ఎప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇవి నిజంగా ఇవి పాటిస్తే మనం కంపల్సరీ ఉంటాం.
హ్మ్.
మన దగ్గర టాలెంట్ ఉన్నప్పుడు నువ్వు ఇంకో దగ్గర కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
వాడే నీ దగ్గరికి వస్తాడు, ఏదో రోజు వస్తారు, చేపించుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ గుడ్డిగా మాత్రం ఎవరు నమ్మకు. ఫ్రెండ్ అయినా అమ్మ నాన్నని కూడా ఎవరిని నమ్మొద్దు, అస్సలు నమ్మొద్దు, ఎప్పటికైనా నమ్మకూడదు.
అమ్మ నాన్నలు కూడా నమ్మొద్దా?
నేను చెప్తున్నాను కదా సీరియస్గా, ఎవరు నమ్మ, నిన్ను నువ్వు నమ్ముకోవాలి.
హ్మ్. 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 ఉన్నది అమ్ముకోవాలి. <chuckles>
అమ్ముకోకూడదు. ఎవరిని నమ్ముకుంటే అమ్ముకుంటావు నువ్వు, నిన్ను నువ్వు నమ్ముకుంటే అమ్ముకోవు, నీ దగ్గర పెట్టుకుంటావు.
అదే. అదేలే.
<laughs> ఆ!
అదే చెప్పబోయి ఇది చెప్పేసా. అయ్యో! ఆ!
అలాగా.
డ ఆహ్, thank you so much.
Thank you.
ఆహ్, ఈ ఫోక్ డాన్సర్స్ అవ్వాలనుకునే వాళ్ళకి, కొత్తగా రాబోతున్న వాళ్ళకి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా?
హ్మ్. ఒకటే చెప్తున్నాను. <clears throat> అంటే చాలా మందికి ఉంది.
హ్మ్.
పాపం సింగర్స్ ఉన్నారు, అందరికి ఉన్నారు.
రావాలి, రావాలి. హ్మ్.
కానీ ఆహ్, కొన్ని సిట్యుయేషన్ జరిగి అక్క ఇలా అడుగుతారంట కదా! నాకే ఫోను చేసి అడిగారు చాలా మంది.
హ్మ్. హ్మ్.
ఎహే! అడగర్రా అందరు అలా ఉండరు.
హ్మ్.
నీ దగ్గర టాలెంట్ ఉందా? నువ్వొచ్చి చూపించుకో.
హ్మ్.
కంపల్సరీ ఒక్క సాంగ్ అయినా హిట్ అవుతది. ఆ హిట్ ఒక్కటే హిట్ అవుతది ఎవరికైనా.
హ్మ్.
ఆ హిట్ అయినప్పుడు ఇంకా ఛాన్సెస్ వస్తాయి.
హ్మ్.
మీరు రండి. నేను అందరికి చెప్పేది ఒకటే. టాలెంట్ ఉంటే ఆగిపోకండి.
హ్మ్.
పేరెంట్స్ ఉన్నారనుకో పేరెంట్స్‌కి అర్థమయ్యేటట్టు చెప్పండి.
హ్మ్.
నేను ఇది తప్ప ఇంకోటి చేయలేను. నాకు ఇది కావాలని ఉంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళని ఒప్పించుకొని బయటికి రండి.
హ్మ్.
సింగర్స్ అయినా, డాన్సర్స్ అయినా ఎవరైనా.
హ్మ్.
నా లైఫ్‌లో నేను డౌన్ అయినప్పుడు నాకెవరు సపోర్ట్ చేయలేరు.
హ్మ్.
నిజంగా శివ గారు, నేను హైదరాబాద్‌కి వచ్చినాక two months, three months bedroom నుంచి బయటికి రాలేదు.
వర్క్ చేయలే. ఏ వర్క్ చేయలేదు.
వర్క్ చేయలే.
పైసా?
అసలు డబ్బులు లేవు, ఏం లేవు.
హ్మ్.
డ్యాడీ వాళ్ళు పంపిస్తే తిన్నాను.
హ్మ్.
ఏడవడం, కూర్చోవడం, తినడం. అసలు లిరి, లిరి నన్ను ఏమైందమ్మా అని అడిగితే ఏం సమాధానం లేవు. అప్పుడు రాలేదు. నన్ను టార్గెట్ చేసి ఏం సాంగ్స్ జానుకి ఇయ్యకూడదు, జానుకు చేయకూడదు అని టార్గెట్ చేశారు.
హ్మ్. హ్మ్.
చాలా మంది టార్గెట్ చేసి పెట్టారు.
హ్మ్. హ్మ్.
అసలు ఎవరు నాకు సపోర్ట్ చేయని టైంలో నేనున్నాను. బాగా గట్టిగా ఉండి ఒక సాంగ్ వచ్చింది మళ్ళీ, ఆ సాంగ్‌తోని వెళ్ళాను.
హ్మ్. హ్మ్.
బేసిక్‌గా నాకు అప్పుడు చిన్నప్పుడు ఏం తెలియదు. కమ్లీ డాడీ అని డిఓపి, హరీష్ అన్నయ్య, ఆహ్, శివ అన్నయ్య అని చెప్పేసి, బబ్బులు అన్నయ్య, వీళ్ళందరూ కెమెరామ్యాన్స్.
హ్మ్. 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 హ్మ్.
ఫోక్ ఇండస్ట్రీ చాలా బాగా చేస్తారు. ఒక్కళ్ళది ఒక్కొక్క స్టైల్.
హ్మ్. హ్మ్.
నాకు బేసిక్‌గా క్లోజ్ ఒకప్పుడు కమ్లీ డాడీ, హరీష్ అన్నయ్య క్లోజ్. వీళ్ళ చెల్లెగానే నేను బయటకు వచ్చాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడున్న దాంట్లో నా లైఫ్‌లో అరుణ్ కొలుగురి, ఆహ్, నవీన్ డిఓపి అని చెప్పేసి, అజయ్ అన్నయ్య అండి.
హ్మ్. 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 హ్మ్.
అజయ్ అన్నయ్య అని చెప్పేసి, ఇంకా నాకు అన్నయ్యలు లేరు కదా, అన్నయ్య అంతే.
హ్మ్. హ్మ్. అవును.
ప్రతి ప్రతి ఎటు వెళ్ళినా నా తోడుకు రావడం. వాళ్ళ అక్క ఫోటో ఇక్కడ వేయించుకున్నాడు, ఇక్కడ జాను అని వేయించుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్క చెల్లెలాగా.
ఆ!
ఎవరు బయటి వాళ్ళు ఇంత ప్రేమగా చూసుకుంటారు?
అవును. అవును. అవును.
ఆయన చూసుకుంటాడు. ఏ ఏ దేనికైనా ఇప్పుడు నాకు ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టినా ఒకవేళ ఆయన తెలిసి ఉంటే ట్రోల్ చేస్తారు కదా, వాళ్ళకి ఫోన్ చేసి ఒరే బాబు చేయకండి రా అలాగా, నీకు చెల్ల ఉంటే ఇలా ఉంటుందా, అక్క చెల్లెలు ఉంటే ఎంత బాధపడతావు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలా మంది సూసైడ్ చేసుకుంటారు శివ గారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇంత చేశారు, ఒకవేళ నేను స్ట్రాంగ్గా లేకపోతే నేను చనిపోతే వీళ్ళు అన్న వాళ్ళు ఏ- ఏమైనా చేస్తారా?
హ్మ్.
ఇప్పుడు అన్న వాళ్ళు కూడా నా కొడుకు ఏమైనా కావాలంటే వీళ్ళు వచ్చి పెడతారా, నా ఈఎంఐ కడతారా, నాకు ఫుడ్ పెడతారా, వీళ్ళ గురించి నేను ఎందుకు బాధపడాలి?
హ్మ్. అదే. అదే. అదే.
వీళ్ళు ఏదో కామెంట్ చేద్దాం, కుక్కలు మొరుగుతూ ఉంటాయనే మేము పట్టించుకోవట్లేదు. ఒకప్పుడు నేను త్రీ ఫోర్ మంత్స్ బయటికి రాలేదు కామెంట్స్ వల్ల, ఏడుస్తూనే ఉన్నాను తెలుసా, పిచ్చిదానిలాగా ఏడుస్తూ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు చాలా మంది చెప్పారు
కామెంట్స్‌ని పట్టించుకోవద్దు.
పట్టించుకోకూడదు, అస్సలు పట్టించుకోకూడదు.
హ్మ్. హ్మ్.
నేను ఎవరికి కలిసినా ఫస్ట్ నాకు అదే మాట చెప్తారు.
నేనైతే చచ్చిపోవాలి ఉరేసుకొని నా కామెంట్‌లకి. అంత దరిద్రం తిడతారు నన్ను.
<laughs> నిజంగా అసలు ఎంత అంటే ఇప్పుడు మనం స్ట్రాంగ్ ఉన్నాం, కొంతమంది ఉండరు.
ఆ! హ్మ్. హ్మ్.
కొంతమంది చాలా మంది మీరు చూసారు కదా, ఎవరు అమ్మాయిలకి ఇన్స్టాగ్రామ్ లో పెట్టి ఇలా బెదిరిస్తే ఇద్దరు సూసైడ్ చేసి చచ్చిపోయారు.
అవును. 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 అవును.
ఈడి వీడికి ఏమైనా వస్తుందా అమ్మాయి చనిపోతే?
హ్మ్. హ్మ్. అదే.
కొంచెమైనా మారాలి కదా, అవి చూసినా మారరు ఈ జనాలు అసలు.
హ్మ్.
మార అందరిని అనట్లేదు, పెట్టిన వాళ్ళనే అంటున్నాను.
హ్మ్.
చచ్చిపో, ఒక అమ్మాయి నీ వల్ల చచ్చిపోయిందంటే నీకెంత, కనీసం నీకు తిండైనా లోపలి పోద్దా?
హ్మ్. హ్మ్.
ఎలా నిద్రపోతున్నాడో ఆడ నాకు తెలియదు. కానీ ఇది ఒకటి అదుపులుంటే మనం చాలా పైకి వస్తాం శివ గారు, నిజంగా చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేనున్నాను, మీ గురించి చెడ్డగా మాట్లాడితే నా గురించి ఇంకోటి చెడ్డగా మాట్లాడతారు.
హ్మ్.
అదే నేను మీ గురించి మంచిగా మాట్లాడితే ఇంకోటి నా గురించి మంచిగా మాట్లాడతారు.
అవును. అవును.
అది నాలుక అదుపులో ఉంటే ఏదైనా ఉంటుంది.
హ్మ్.
నా లైఫ్లో ఇప్పుడు నాకు సపోర్ట్గా ఉందంటే సారికక్క అని చెప్పేసి,
హ్మ్.
మీకు తెలుసు అనుకుంటాను, చాలా వీడియోస్లో పెట్టాను.
ఓకే. నేను చూడలేదు యాక్చువల్లీ.
సారయ్య అంటారు, సారికక్క అంటారు.
ఓకే.
ఇల్లందులో ఉంటుంది, తనకు దేవుడు వస్తుంది అనమాట.
ఓకే.
ఇజ్రస్.
ఓకే. ఓకే. తను తను కూడా.
అబ్బో చాలా చాలా మంది అంటారు ఈమెతో ఫ్రెండ్షిప్ ఏంది ఈమెకి, ఈమెతో ఏంటి పెడతారు అని అనుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు, వాళ్ళు మనుషులు కాదా, వాళ్ళు అది కాదా?
హ్మ్.
నాకు అనిపిస్తుంది. ఆమె నన్ను, వాళ్ళకు ఫ్యామిలీ ఉంది, నాకు ఏదైనా సరే ఆమెకు ఫోన్ చేసి అక్క నాకు ఇలా ఉందంటే అస్సలు బాధపడకు, నేనున్నాను నీ తోడు అని.
హ్మ్. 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 హ్మ్.
చాలా మంది నన్ను చాలా రకాలుగా ఓహో వీళ్ళతో కూడా జానుకు ఫ్రెండ్షిప్ ఉందా అని అనుకుంటారు.
ఓకే. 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 ఓకే.
కానీ కాదు, తను నాకు ఎంత సపోర్ట్ చేస్తుందో, నా లైఫ్లో తను ఎంత ఇంపార్టెంటో ఇంకా అంతే, నా లైఫ్లో తను చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా మధు అన్నయ్య అని చెప్పేసి, వదిన అని చెప్పేసి, ఇలా చాలా మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది నేను బాధపడితే చూడకుండా నన్ను, ఇప్పుడు నాకు ఏదైనా అనిపించింది అనుకో వీళ్ళ దగ్గరికి వెళ్ళిపోతాను.
చాలా హ్మ్.
ఇప్పుడు నేను ఏదైనా షూట్కి వెళ్ళినప్పుడు అమ్మ నాన్న లేరనుకో, లిరి నాళ్ళ ఇంట్లో పెడతాను నేను, కొంచెం లిరి పెద్దగా అయ్యే వరకు వాళ్ళు చూసుకుంటారని.
ఓకే. హ్మ్. ఈ ఫోక్ సాంగ్స్‌లో డబుల్ మీనింగు ఈ మధ్య ఎక్కువవుతున్నాయి కదా!
హా,
దాని గురించి ఏంటి?
ఇంకా వాళ్ళు ప్రొడ్యూసర్స్ సాంగ్స్ పోవాలని పెట్టుకున్నాం. మేము మనమైతే ఎప్పుడు చేయలేదు డబుల్ మీనింగ్ సాంగ్స్. అంటే వింటాను నేను అందుకే సాంగ్ ఇందులో ఏమైనా ఉందా, ఇందులో ఏమైనా, తర్వాత సారీ అండి ఈ సాంగ్ నేను చేయలేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ మనం ఏం చేస్తామో
కానీ ఎక్కువైపోతుంది ఎందుకు ఈ మధ్య బాగా అవి?
ఇక వాళ్ళకి తెలియాలి మనం ఏం చేస్తాం దాన్ని.
హ్మ్. అలాంటి సాంగ్ ఎప్ ఇంకా చేయవు కదా!
అంటే వ్యూస్ కోసము.
నువ్వు చేయవు కదా ఇలాంటివి?
అసలు నేను సచ్చినా చేయను అలాంటి, అస్సలు చేయను.
మరి ఆహ్, అలాంటి సాంగ్స్ ఫోక్ డాన్స్ చేస్తారు కదా! వా మరి వాళ్ళనేమనొచ్చు?
వాళ్ళు ఏమొచ్చంటే వా- వాళ్ళు మరి డబ్బుల కోసం చేస్తున్నారో లేకపోతే ఇలాంటి సాంగ్స్ ఫేమ్ అయితే ఫేమ్ అవుతానని చేస్తారో.
బ్యాడ్ నేమ్ వస్తది కదా! వాటిల వల్ల. ఆపై ఆ ఆ సాంగ్స్ వల్ల మిగతా ఫోక్ సాంగ్స్‌కి కూడా బ్యాడ్ నేమ్ వస్తది కదా!
పక్కా వస్తుంది. నేను అమ్మాయి నేను నేను అమ్మాయిలకి చెప్పేది ఏంటి తెలుసా, వస్తే నువ్వు ఇప్పుడు ఎక్స్పోజింగ్ ఇచ్చేసావు అనుకో, నెక్స్ట్ వాడు కూడా అడుగుతాడు ఆ సా ఆ!
హ్మ్. హ్మ్. సేమ్ సాంగ్ కావాలి.
ఇప్పుడు ఆ సాంగ్‌లో నువ్వు నడుము చూపించావు కదా! ఈ సాంగ్‌లో కూడా చూపి అంటాడు.
హ్మ్.
నువ్వు ఫస్ట్ చేసిన దాన్ని బట్టే ఉంటది. నేను అమ్మాయిలకి ఇదే చెప్తాను.
హ్మ్.
కొంతమంది అమ్మాయిలు తిట్టుకోవచ్చు. అబ్బా! ఏమైందిరా నాయనా ఈమె ఇట్లా చెప్తుందని.
హ్మ్. హ్మ్.
కానీ మనం ఫస్ట్ ఏది చూపిస్తామో ఆ!
హ్మ్. First impression is best impression.
అప్పుడే ఇంకొకడు కూడా అరే! ఈ సాంగ్‌లో ఇలా చేశానండి.
హ్మ్. హ్మ్.
ఇట్లా చే వాడంటాడు ఆహా!
హ్మ్.
ఆ సాంగ్‌లోనేమో ఎక్స్‌పోజింగ్ ఇస్తావు. ఈ సాంగ్‌లో ఇయ్యవా?
హ్మ్.
అడుగుతారు కదా!
అవును. అవును.
ఏదైనా మనతోనే ఉండిద్ది.
హ్మ్.
కంపల్సరీ.
అంతేనా? ఈ డబుల్ మీనింగ్ సాంగ్స్ గురించి నువ్వు చెప్పాల్సింది?
ఇంకేం చెప్తాను దాని గురించి నేను. ఆళ్ళు చేసే వాళ్ళు ఉంటారు కదా! ప్రొడ్యూసర్‌లు వచ్చి కూర్చోబెట్టి చే అడగండి.
ఆ! <laughs>
చెప్తారు అప్పుడు ఎందుకు చేసావు అని.
అదే దీనికి బ్యాడ్ నేమ్ వస్తది కానీ నేను ఎక్కువ వింటున్నాననమాట. ఇవన్నీ ఏంటండి ఇవన్నీ డబుల్ మీనింగ్‌లో ఉంటాయా ఇంకా అన్నట్టు నేను కూడా కొంచెం తగ్గించడం చేశా వినడం.
అవును. చాలా.
అప్పట్లో బాగా వినేవాడిని.
ఆ! కానీ కొంతమంది పేరెంట్స్ ఇంటారు.
యాహ్!
ఇలా ఉంటది కానీ ఏమో మరి వాళ్ళకి పిచ్చి అట్లా.
సరే. Done. Thank you Janu interview ఇచ్చినందుకు.
Thank you.
ఇంకా నువ్వు మంచి ఇండస్ట్రీలో మంచి స్థాయికి వెళ్ళాలని, ఇంకా నీకు ఎక్కువ మంచి ఆఫర్స్ రావాలని, ఆహ్, నువ్వు అనుకుంటున్న అవన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఇంటర్వ్యూ ఇక్కడితో ఎండ్ ఇస్తున్నాను.
హ్మ్.
Thank you so thank you so much.
Thank you so much అండి. First time తెలుసా నేను ఏడవకుండా ఇంటర్వ్యూ చేయడం.
<chuckles> అవునా?
నేను అంటే డ్యాడీ గురించి కొంచెం ఎమోషనల్ అయ్యా.
డ్యాడీ గురించి. యాహ్!
కానీ చాలా మంది ఊకే ఏడుస్తారు, ఏడుస్తారు అంటారు కదా!
హ్మ్. హ్మ్. హుహు.
ఏడవకుండా స్ట్రాంగ్‌గా చేశాను. నేను చాలా హ్యాపీ.
Thank you. Yeah!
<laughs>
Yeah! చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంటర్వ్యూ గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందుకొస్తాం. అంతవరకు.